అనగనగా ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతుకి జంతువులు పెంచడం అంటే చాలా ఇష్టం. అతని దగ్గర ఇంతకు ముందే చాలా బర్రెలు ఉండేవి. వాటి పాలు అమ్ముకొని తన ఇంటిని పోషించుకునేవాడు. అతడు బర్రెలతో పాటు ఒక కోతి మరియు కుందేలుని పెంచుకుందామని వాటిని వాళ్ళ ఇంటి దగ్గరికి తెచ్చుకుంటాడు. కొన్ని రోజులు గడిచిన తరువాత ఆ రైతు కోతి మరియు కుందేలుతో ఆడుకుందాం అనుకుంటాడు. రైతు అతని పొలంలో చిన్న చిన్న గుంటలు చాలా తవ్వుతాడు. మళ్ళీ ఆ గుంటలని మట్టితో పూర్తి చేస్తాడు. కానీ ఒక గుంటలో మాత్రం ఒక క్యారెట్ని దాచి ఉంచుతాడు. కోతి ఇంకా కుందేలు దగ్గరికి వచ్చి దాచి ఉన్న క్యారెట్ని వెతకమని చెప్తాడు. కుందేలు చాలా కాన్ఫిడెంట్గా తన మీద తనకి చాలా నమ్మకం ఉంచి ఒక్కొక్క గుంటని తవ్వుతూ క్యారెట్ని వెతకడం మొదలు పెడుతుంది. ఇటువైపు కోతేమో నెగిటివ్ మైండ్ సెట్, అలాగే సోమరిపోతు కూడా. పొలం వైపు చూసి, అబ్బో ఇక్కడ చాలా గుంటలున్నాయి, మన వల్ల అయ్యే పని కాదు అని ఒక గుంట చూసుకొని హాయిగా నిద్రపోతుంది. అటువైపేమో కుందేలు తన శక్తి మొత్తం ఉపయోగించి అన్ని గుంటలని ఒక్కొక్కటిగా వెతుకుతూ ఉంటుంది. అన్ని గుంటలు అయిపోతాయి. ఏ ఒక్క చోట కూడా క్యారెట్ దొరకదు. చివరిగా ఒకే ఒక గుంట మిగిలి ఉంటుంది. దాని మీదే కోతి పడుకొని ఉంటుంది. కుందేలు కోతి దగ్గరికి వెళ్ళి పక్కకి జరగమని అంటది. కోతి జరగగానే కుందేలు గుంటని తవ్వి క్యారెట్ని బయటికి తీసి వెంటనే రైతు చేతికి ఇస్తుంది. కోతి జరిగిందంతా చూసి ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఇంతసేపు ఏ గుంట మీదైతే కోతి పడుకుంటుందో ఆ గుంట కిందే క్యారెట్ దాగి ఉంటుంది. ఒక్కసారి గుంటని తవ్వి చూసినా క్యారెట్ దొరికేది. ముందుగా తనే రైతు చేతికి క్యారెట్ని ఇచ్చి ఆటలో విజేతగా నిలబడేదాన్ని అని ఆలోచిస్తూ బాధపడుతుంది. ఫ్రెండ్స్, ఈ కథలో మనకి నేర్చుకోవాల్సింది మూడు విషయాలు ఉన్నాయి. మొదటిది ఏమిటంటే, ఎప్పుడు కూడా మనం పని మొదలు పెట్టేటప్పుడు నెగిటివ్గా ఆలోచించకూడదు. ఎలా ఆ కోతి ఆలోచించింది, పొలంలో ఇన్ని గుంటలు ఉన్నాయి, ఏ గుంటలో క్యారెట్ ఉందో అని ఆ పనిని పెద్దగా ఊహించుకుంది. రెండవ విషయం వచ్చి మనం ప్రయత్నించన్నా చూడాలి. ఎందుకంటే మనం ప్రయత్నించకుండా ఉన్నంత కాలం మన అదృష్టం కూడా మనకి తోడవదు. ఒకవేళ ఆ కోతి పడుకున్న చోట నుండే వెతకడం మొదలుపెట్టి ఉంటే తనకే ముందు క్యారెట్ దొరికేది. కానీ కనీసం ప్రయత్నం కూడా చేయలేదు. మూడవ విషయం ఏమిటంటే, మనం త్వరగా ఓటమిని అంగీకరించకూడదు. ఏమో ఎవరికేం తెలుసు, మనం చేసే పనిలో విజయం ఎప్పుడు సాధిస్తామో. 2025లో కావచ్చు, 2027లో రావచ్చు, 2030లో కూడా అవ్వచ్చు, చెప్పలేం. కానీ మనకి విజయం ఎప్పుడు దొరికిద్దంటే మనం పాజిటివ్ ఆలోచనలతో ప్రయత్నిస్తూ ఓటమిని అంగీకరించకుండా ఉంటామో అప్పుడు విజయం సాధించగలం. ఈ కథని మరింత మంది దగ్గరికి చేరాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి. అప్పుడు యూట్యూబ్ వాళ్ళు మన వీడియోస్ని వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తారు. అలాగే కథ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇలాంటి మంచి వీడియోస్తో. All the best for your success.